హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఫలూదా dry fruit lassi మ్యాంగోతో ఎలా చేయాలనేది తెలుసుకుందాం. ఇది కనుక ఒకసారి ట్రై చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. ఒకవేళ కనుక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్, కమెంట్ అండ్ లైక్. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో ముక్కలు, కర్డ్, నానబెట్టుకున్న సబ్జా గింజలు, షుగరు, డ్రై ఫ్రూట్స్ అంటే క్యాషు, బాదం, ఇంకా వేరే ఏవైనా పర్వాలేదు, కట్ చేసి ఓ పక్కన పెట్టుకోండి. దీనికంటే ముందు కొంచెం సబ్జా గింజల్ని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం దానిలో వాటర్ పోసుకొని ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టుకొని ఉంచుకోవాలి. తరువాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో ముక్కల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని పెట్టుకోవాలి. ఫ్రెష్గా కట్ చేసినవి అయితే బాగుంటాయండి. తర్వాత ఒక కప్పు షుగర్ని అందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ కొట్టుకోవాలి. చూసారా ఎలా మెత్తగా పేస్ట్ లాగా అయ్యిందో. తర్వాత ఇందులో కొంచెం కర్డ్ వేసుకొని మళ్ళీ దీన్ని ఒకసారి మిక్సీ కొట్టుకోవాలి. కొట్టుకున్న తర్వాత మనకి ఎలా ఉంటుందంటే స్మూతీ లాగా ఉంటుంది. ఒకసారి చూడండి ఎలా ఉందో, దాని టెక్స్చర్ ఎంత మంచిగా వచ్చిందో. తరువాత ఒక గ్లాస్ తీసుకొని అందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఏవైతే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో అవి, తర్వాత కొంచెం సబ్జా గింజలు, తర్వాత మనం ఏదైతే మిక్సీ కొట్టి పెట్టుకున్నామో మ్యాంగో కర్డ్ వేసుకుంటూ ఉండాలి. ఇలా లేయర్ లేయర్లుగా వేసుకుంటే చూడడానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. ఇలా లేయర్ లేయర్లుగా వేసుకుంటుంటే తినాలని కూడా అనిపిస్తుంది ఇలా ఉంటే. మనం ఈ lassi ని సపోటా, యాపిల్ లాంటి ఫ్రూట్స్తో కూడా చేసుకోవచ్చండి. కానీ మ్యాంగోతో చాలా యమ్మీగా ఉంటుంది. బేసిక్గా నాకు ఇష్టం బాగా, అందుకనే నేను మీకు మ్యాంగోతో మాత్రమే చేసి చూపించాను. బట్ ఇది చాలా యమ్మీగా ఉంటుంది. తిన్నామంటే అసలు ఆకలి కూడా వేయదు. అసలు సమ్మర్లో చాలా చాలా మంచి డ్రింక్ అనమాట ఇది. చలవకు చలవ చేస్తుంది, యమ్మీకి యమ్మీగా కూడా ఉంటుంది. ఎవరైనా ఫాస్టింగ్ చేసేవాళ్ళు అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ ఫుడ్ అనమాట. ఈవెన్ కిడ్స్ కూడా సమ్మర్లో ఏం తినరు కదా, అలాంటప్పుడు ఇది ఇస్తే వాళ్ళకి చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందని కమెంట్ చేయండి.